Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు senior professor nephrology NIMS doctor Shri Bhushan Raju గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూసుకుంటే మనిషి జీవన శైలిలో ఏంటి అంటే మెయిన్ థింగ్ బ్రేక్ఫాస్ట్. ఆ బ్రేక్ఫాస్ట్ అనేది కరెక్ట్ టైంకి తీసుకోవాలి అండ్ కరెక్ట్ ఫుడ్ తీసుకోవాలి. ప్రెసెంట్ ఏంటి అంటే బ్రేక్ఫాస్ట్ అని చెప్పి ఇడ్లీ, పూరి, రోటీ ఇట్లాంటివన్నీ తింటున్నారు. కానీ ఒకప్పుడు చూసుకుంటే చద్దన్నం తినేవాళ్ళు. ఇప్పుడు ఏ బ్రేక్ఫాస్ట్ అనేది మంచిదంటారు మనిషికి? చద్ది ఒకప్పుడు తినేది బ్రేక్ఫాస్ట్ మంచిదా? ఇప్పుడు ఏదైతే మారుతుందో ఆ బ్రేక్ఫాస్ట్ మంచిదంటారా?
క్లుప్తంగా ఒక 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 వాక్యంలో మీ సమాధానం ముందు చెప్పి తర్వాత దానికి నేను సుదీర్ఘమైనటువంటి ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఒకటి, బ్రేక్ఫాస్ట్ చేయడం అన్నది ముఖ్యము. అది ఏం తీసుకుంటారన్నది తద్వారా. కాబట్టి బ్రేక్ఫాస్ట్ ఎందుకు ముఖ్యమన్న విషయం చెప్తాను. మనిషి ఆహార పదార్థాలని ఒక జాగ్రత్తగా, పద్ధతిగా, క్రమశిక్షణ తీసుకోవడం అన్నది చాలా వేల సంవత్సరాలుగా మొదలుపెట్టాడు. సో కాబట్టి రోజుకి దాని తన దైనందిన కార్యక్రమాలకు అనుగుణంగా బయటికి వెళ్ళిపోతున్న ముందే తినేసి వెళ్ళిపోతే బయటికి వెళ్ళాక అక్కడ గొడవ ఉండదని ఒకటి, లేదా పని చేసుకున్న ప్రదేశాల్లోకి చాలా సుదూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఆహారం దొరకపోతే కష్టమవుతుందని చెప్పి రకరకాల కారణాల చేత కొన్ని పద్ధతులు అలవాటు చేసుకున్నారు. ఇప్పుడు చాలామంది బ్రేక్ఫాస్ట్ అంటే వాళ్ళు 11:30 12 గంటలకు లేచి తినడం కూడా అలవాటు చేసుకున్నారు. దాన్ని వాళ్ళు బ్రేక్ఫాస్టే అనుకుంటున్నారు. రాత్రంతా మనం తినకుండా ఉంటాం, పొద్దుట లేచి ఆ ఫాస్ట్ని మనం బ్రేక్ చేస్తున్నాం కాబట్టి చాలా అర్లీగా తినాలని బాధని చెప్పే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఇది బ్రేక్ఫాస్ట్ గురించి మాట్లాడుతున్నాను యాక్చువల్గా నేను. సో కాబట్టి బ్రేక్ఫాస్ట్ చేయడం అనేది చాలా అవసరము. అయితే ఎందుకు అవసరం అనేది శాస్త్రీయంగా రకరకాల పరిశోధనలు జరగబడినటువంటి సందర్భంలో ముఖ్యంగా స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఈ పరిశోధనలు చాలా వరకు జరగబడ్డాయి. ఎందుకంటే పెద్దవాళ్ళలో వాళ్ళ ప్రవర్తన వాళ్ళ చుట్టుపక్కల వాతావరణాన్ని, చుట్టూ మనుషులను బట్టి, వాళ్ళ ఇష్టాయిష్టాలను బట్టి మారుతుంటుంది. కానీ పిల్లలకి వాళ్ళలో ఉన్నటువంటి ఒక ప్రామాణికత తీసుకోవడం అనేది చాలా సులభం. మనకున్న ప్రామాణికత ఏంటి? చిన్నపిల్లల్లో వాళ్ళ ఆన్సర్ సరిగా చేయగలగాలి, స్కూల్లో పర్ఫార్మెన్స్ చక్కగా ఉండాలి, మార్కులు సరిగా చెప్పగలగాలి, ప్రశ్నలు సంధించినప్పుడు సరిగా సమాధానం చెప్పగలగాలి, వాళ్ళు చాలా ఆనందంగా ఆహ్లాదంగా కనిపించాలి, డల్గా అలా ముద్దులా కాకుండా. సో కాబట్టి ఇటువంటి పరిశోధనలు చేసినప్పుడు ఎవరైతే పిల్లలకి మంచిగా చక్కగా బ్రేక్ఫాస్ట్ చేసి ఒక పద్ధతిగా చేసేసి వస్తారో వాళ్ళు మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్లో కానీ, స్కాలర్షిప్ పర్ఫార్మెన్స్ అంటుంటాము, స్కూల్లో వాళ్ళు చేసినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పే పద్ధతి కానీ, వాళ్ళు అర్థం చేసుకునే పద్ధతి కానీ, ఒక క్లిష్టమైన సమస్య లాంటి ఒక ప్రశ్న అడిగినప్పుడు దాన్ని వాళ్ళకి అనలిటికల్గా వాళ్ళు ఆలోచించి వాళ్ళు సమాధానం చెప్పిన పద్ధతిలో కానీ చూసినప్పుడు వాళ్ళ పర్ఫార్మెన్స్ డెఫినెట్గా ఈ పొద్దుట బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చిన వాళ్ళకి చాలా మంచిగా ఉంది పిల్లల కంటే, మిగతా వాళ్ళకంటే కూడా ఎవరైతే చేయకుండా వచ్చి ఉన్నారో. కాబట్టి తప్పనిసరిగా బ్రేక్ఫాస్ట్ తొందరగా చేయాలి, బ్రేక్ఫాస్ట్ తప్పనిసరిగా చేయాలని రెండు అంశాలు మనం తెలుసుకుంటే చాలా వరకు ముఖ్యం. అది చాలా మంచిది కూడా. రెండవ భాగం మీరు అడిగింది ఏది బ్రేక్ఫాస్ట్ చేస్తే చాలా బాగుంటుందని. బ్రేక్ఫాస్ట్ చేయడం అనేదే చాలా ముఖ్యం, అందులో ఏదైనా పర్వాలేదన్నది నా ఉద్దేశం. ఎందుకంటే ఆహారం అనేది ఒక వ్యక్తిగతమైనటువంటి సంస్కృతి, వారి కుటుంబపరమైనటువంటి నేపథ్యం ప్రకారం ఆ వ్యక్తిగతమైన సంస్కృతి ఏర్పడుతూ ఉంటుంది. నేను కాకతాళీయంగా బెంగాల్ నుంచి వచ్చిన నాకు స్టూడెంట్స్ని నిన్న మొన్న ఒకసారి అడిగినప్పుడు మీరు బ్రేక్ఫాస్ట్లో ఏం తింటారు అని అడిగినప్పుడు వాళ్ళు మా మదర్ పోహా చేస్తుంది, లేకపోతే కొన్ని సందర్భాల్లో మాకు శాండ్విచ్ చేసిస్తుంది అని చెప్పి, బ్రెడ్ శాండ్విచ్ చేసిస్తుంది అని చెప్పారు. కానీ దక్షిణ భారతదేశంలో అలా ఉండదు. దక్షిణ భారతదేశంలో మనం ఇడ్లీ, వడ, ఉప్మా, పెసరట్టు అలాంటి రకరకాల పదార్థాలు తింటాం. ఇప్పుడు కొత్తగా బాంబినో ఉప్మా చేస్తున్నారు, రకరకాలుగా పరాఠాలు చేసుకుంటున్నారు, నార్త్ ఇండియన్స్ పరాఠాలు చేసుకొని తింటున్నట్టుగా రకరకాల పదార్థాలు. నేను చెప్పేది ఏమిటంటే ఏ పదార్థమైనా కూడా ఒక మోతాదుగా తీసుకోండి. దాంట్లో కార్బోహైడ్రేట్, ప్రోటీన్లు, విటమిన్లు, మినరల్స్ ఉన్నటువంటి సమతుల ఆహారం ఉన్నటువంటి బ్రేక్ఫాస్ట్ తీసుకోండి. లేదా బ్రేక్ఫాస్ట్ కొన్ని గంటల కోసం కాకుండా రోజంతా మీకు కొంచెం మిమ్మల్ని ఉల్లాసంగా, ఉత్తేజభరితంగాను, శారీరకంగా మీరు బలంగా, దృఢంగా ఉండే విధంగా మార్చే విధంగాను మీరు ఉండాలి. అటువంటి ఆహార పదార్థాలను తీసుకోండి. అవి భిన్నంగా ఉంటాయి వ్యక్తులకు ఆధారంగా. వెజిటేరియన్ అయితే ఒక తీరుగా ఉంటారు. నాకు తెలిసి 80 ఏళ్ళు దాటిన వాళ్ళు కొంతమంది వెజిటేరియన్ కాకుండా నాన్ వెజిటేరియన్ బ్రేక్ఫాస్ట్ నుంచి డిన్నర్ దాకా రోజు నాన్ వెజ్ తినేవాళ్ళు కూడా ఉన్నారు. అంటే దాని అర్థం ఏంటంటే ఈ ఆహారమే చాలా మంచిది, ఈ ఆహారం మంచిది కాదు అని చెప్పగలిగే ధర్మం శాస్త్రం మనకి ఇప్పటిదాకా పుట్టలేదు. ఎవరి ఆహార పదార్థాలైనా వాళ్ళ వాళ్ళ ధర్మాన్ని బట్టి వాళ్ళకు ఉంటాయి. కాబట్టి నువ్వు వెజిటేరియనే తిను, నువ్వు నాన్ వెజిటేరియనే తిను, నువ్వు ఫలానా ఇది తినకూడదు చెప్పడం అనేది నాకు అలా రుచించదు. ఎందుకంటే అది వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటిది. ఏ ఆహారం తీసుకున్నా కూడా మనకి రుచించే విధంగా ఉండాలి, మనకి నచ్చే విధంగా ఉండాలి, మనకు నప్పే విధంగా ఉండాలి. సో కాబట్టి ఇప్పుడు నేను ఆహార పదార్థాలు ఇవి తీసుకోకండి, ఫలానా తీసుకోండి అని చెప్తే వాళ్ళు దాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతారు కొన్ని ఈ పదాలన్నీ కూడా. సో కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే మీరు మంచి ఆహార పదార్థాలని మీకు తోచినట్టుగా మీ కుటుంబ నేపథ్యం, మీ మదర్ మీకు ఏ విధంగా అలవాటు చేశారో చిన్నప్పుడు తీసుకోండి. కానీ తప్పకుండా బ్రేక్ఫాస్ట్ చేయండి. ఇప్పుడు నేను చూస్తున్న వాళ్ళలో చాలామంది, రెండో భాగం నేను చెప్తాను, చాలామంది యంగ్ పిల్లల దగ్గరకు వచ్చినప్పుడు నా స్టూడెంట్స్తో సహా మీరు బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చారా అని అడుగుతాను. అందులో 70% మంది బ్రేక్ఫాస్ట్ చేయలేదని చెప్తారు. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నేను వాళ్ళని 11, 12 ప్రాంతంలో ఓపీలో వాళ్ళ కోసం వెయిట్ చేస్తుంటే 11 ప్రాంతాల్లో అడుగుతాను. వాళ్ళు 11 అయినా వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసి వాళ్ళు రారు. అంటే బయటకు వచ్చేస్తారు వాళ్ళు, కానీ బ్రేక్ఫాస్ట్ చేయకుండానే ఉంటారు. ఇది కొంచెం కష్టమైనటువంటి విషయం. నా స్టూడెంట్స్ కూడా తప్పకుండా మీరు బ్రేక్ఫాస్ట్ చేసి రండి అని చెప్పి పంపించేస్తాను, చేయకుండా రావద్దు అని చెప్తాను. నాకు ఖచ్చితంగా నేను నమ్మేది ఉదయం పూట తొందరగా బ్రేక్ఫాస్ట్ చేసిన పిల్లలు తప్పనిసరిగా వాళ్ళ స్కూల్లో పర్ఫార్మెన్స్ బాగుంటుంది, వాళ్ళు బాగా చదువుకుంటారు, మంచిగా ఉంటారు. ఏది ఎటువంటి ఆహారం అన్నది మీరు మీరు నిర్ణయించుకోండి. పిల్లలకి అడపాదడపా ఏదో చేసినటువంటి బ్రెడ్లో ఆర్టిఫిషియల్ దొరికినవి ఏదో దొరికి పంపించకుండా ఇంట్లో మీరు చేసుకున్న ఆహారం తినండి. ఇదే మంచి ఆహారం అని చెప్పడానికి ఉండదు. గమ్మత్తుగా శాస్త్రీయ పరిశోధనలు ఇడ్లీ మీద, వడల మీద కూడా జరిగాయి, దోశల మీద కూడా జరిగాయి. అలాగే టీలు మంచివా, కాఫీలు మంచివా అంటూ బోల్డెన్ పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. ఇది చాలా తక్కువ మోతాదులో చాలా చిన్న నెంబర్లతో ఒక 15-20 మందిలో, 30-40 మంది, 50 మందిలో చూసి మాత్రమే చేసేవి. సో కాబట్టి చెప్పడం అంత సులభం కాకపోయినప్పటికీ కూడా ఇడ్లీ చాలా గొప్పదా, వడ చాలా గొప్పదా అన్న దాని మీద మీమాంస ఉంటుంది. కానీ మీరు ఇడ్లీలో ఏమేం కలిపారు, ఏం కలిపారు దాన్ని బట్టి కూడా ఉంటుంది కదా. సో అలాగే దోశ చాలా మంచిదని ఒక ప్రత్యేకమైన పరిశోధనలో దోశ చాలా గొప్పదని తెలిసింది అని చెప్పి మీరు వాట్సాప్లో షేర్ చేసుకుంటూ ఉంటారు, ఫలానా ఆహారమే చాలా మంచిది అని అనుకుంటూ. ఇటువంటి అన్ని ఆహార పదార్థాలు చాలా మంచిదే. కానీ మంచి బలమైనటువంటి పోషక పదార్థాలతో కూడినటువంటి బ్రేక్ఫాస్ట్ చేయడం చాలా మంచిది. బ్రేక్ఫాస్ట్ వదిలిపెట్టకుండా ప్రతిరోజు తొందరగా తప్పకుండా చేయడం అనేది చాలా మంచిది. అలాగే అందులో మంచి పదార్థాలు మీకు తచ్చినట్టుగా, తోచినట్టుగా, మీకు నప్పినట్టుగా తీసుకోండి. కానీ ఏదైనా చక్కగా నమిలి తినండి. తినగానే వెంటనే మళ్ళీ వెళ్ళి పడుకోకూడదు. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మీరు యాక్టివ్గా ఉండే విధంగా చూసుకోండి. అందులో ఒక గుడ్డు ఉండవచ్చు, కాస్త ఒక పండు ఉండవచ్చు, ఒక ఏదైనా ఉండవచ్చు, స్వీట్ సైతం కొందరు తినేవాళ్ళు ఉంటారు. నార్త్ ఇండియాలో పొద్దున్న లేచి బ్రేక్ఫాస్ట్ స్వీట్లు తినేవాళ్ళు ఉంటారు, జిలేబీలు కానీ అలాంటివన్నీ కూడా. తప్పేమీ కాదని చెప్పటం లేదు. కాకపోతే దాన్ని సరిగా ఆరాయించుకునే పద్ధతిగా మీ ఆలోచనలు మీ పద్ధతులు ఉన్నాయా లేదా చూసుకోండి. అంటే బ్రేక్ఫాస్ట్ చేస్తే అలాగే కూర్చోకుండా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత కూడా చాలా యాక్టివ్గా ఉండే విధంగా చూసుకోండి. కాబట్టి తొందరగా బ్రేక్ఫాస్ట్ చేయండి. చిన్నపిల్లల్లో ఈ రకమైనటువంటి బ్రేక్ఫాస్ట్ తొందరగా ఇచ్చే పద్ధతులు భారతదేశంలో ఉన్న అనేక రాష్ట్రాల్లో స్కూళ్ళల్లో పిల్లలకి తొందరగా బ్రేక్ఫాస్ట్ పెట్టే అవకాశం ఉంది. మన రాష్ట్రంలో కూడా ఉందని అనుకుంటున్నాం. కాబట్టి చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు అమ్మా నాన్నలు తప్పనిసరిగా వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళే విధంగా చూడండి. మధ్యలో వాళ్ళు 11 గంటలకి చిన్న ఇంటర్వెల్ కాలంలో చిన్న స్నాక్స్ ఇచ్చేలా చూడండి. మధ్యాహ్నం కూడా లంచ్ కొద్ది మోతాదులో తినేటట్టుగా చూడండి. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ సాయంత్రం మళ్ళీ స్నాక్స్ పెట్టండి, రాత్రి డిన్నర్ పెడదురు కానీ. సో కాబట్టి ఈ విధంగా కొద్ది కొద్ది మోతాదులో పిల్లలకి, పెరుగుతున్న పిల్లలకి చిన్నప్పుడు ఒక మంచి అలవాటు చేస్తే వాళ్ళు ఒక 20-25 ఏళ్ల వయసులో బ్రేక్ఫాస్ట్లు ఎగ్గొట్టేసి అర్ధరాత్రి 12 గంటలకి మిడ్ నైట్ బిర్యానీలు తినేటువంటి చెడ్డ అలవాట్లకి వాళ్ళు వెళ్ళరు. సో కాబట్టి మంచి ఆహారాన్ని ఒక సంస్కృతిని నేర్పించడం అన్నది పిల్లలకి నేర్పడం అన్నది తల్లిదండ్రుల యొక్క బాధ్యత. అందులో బ్రేక్ఫాస్ట్ తప్పనిసరిగా ఇవ్వడం అనేది తల్లిదండ్రుల బాధ్యత. పర్వాలేదు బ్రేక్ఫాస్ట్ అక్కర్లేదు, నువ్వు వెళ్ళిపో, నేను లంచ్ కట్టించాను మధ్యాహ్నానికి తిను, లేకపోతే ఒక చాక్లెటో బిస్కెటో చేతిలో పెట్టేసి ఫలానా పర్వాలేదు పంపించేయడం అని చేయకండి. పిల్లలు కడుపుండా పెట్టమని నేను చెప్పను, కాబట్టి వాళ్ళకి ఇష్టమైన విధంగా వాళ్ళకి కాసింతైన బ్రేక్ఫాస్ట్ చేసి పంపించడం అనేది మాత్రం ప్రతి ఒక్క తల్లిదండ్రుల యొక్క ధర్మం. అలా చేయడం ద్వారా వాళ్ళకి మీ ఒక మంచి ఆరోగ్య కార్యక్రమానికి వాళ్ళ జీవితాంతం కూడా మీరు ఒక ఆరంభం చేసినట్టు అవుతుంది. కాబట్టి బ్రేక్ఫాస్ట్తో మొదలు పెట్టండి ఒక మంచి రోజుని, అలాగే మంచి ఆహార శైలిని కూడా మీరు బ్రేక్ఫాస్ట్ మొదలు పెట్టండి అని చాలామందికి నేను చెప్తాను.
సార్, ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో బ్రేక్ఫాస్ట్ అనేది ఏదైనా పర్లేదు తినొచ్చు అని అన్నారు. కానీ చాలామంది ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లో ఎక్కువ ఆయిల్ కంటెంట్ ఉన్నవి లైక్ పూరి తీసుకోండి, అదేంటంటే మార్నింగ్ మార్నింగ్ ఆయిల్ ఫుడ్ కాబట్టి కొంచెం గ్యాస్ట్రిక్ వచ్చే ప్రమాదం ఉంది కదా. ఈ వయసు అని ఆ వయసు అని తేడా లేకుండా చాలా మందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో మరి ఇలా ఆయిల్ కంటెంట్ ఉన్న ఫుడ్ తినొచ్చు అంటారా బ్రేక్ఫాస్ట్లో?
ఆయిల్ కంటెంట్ అన్న దాని మీద చాలా వరకు కాంట్రవర్సీస్ ఉంటాయి. ఆయిల్ ఫలానా ఆయిల్ చాలా మంచిది, ఫలానా ఆయిల్ చాలా మంచిది కాదు అని చెప్పగలిగే పద్ధతి మనకి చాలా కష్టము. ఆయిల్ మీద పరిశోధన చేసిన వాళ్ళందరూ కూడా అన్ని రకాల ఆయిల్స్ ఒకేలా ఉన్నా కొన్ని రకాల ఆయిల్స్ కొంచెం మంచివని చెప్తారు. సన్ఫ్లవరు, సాఫ్లవరు రకరకాలుగా తీసుకుంటారు కదా. పాతకాలంలో వంట నూనె చక్కగా చేసుకునే వాళ్ళు, పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ తీసుకుంటుండే వాళ్ళు ఆరోగ్యంగానే ఉన్నారు. ఇక్కడ ప్రాతకాలంలో పొద్దుటే లేచి అంత పెద్ద ఆయిల్ ఫుడ్ అనేది వ్యక్తిగతమైనటువంటిది. నేను పూరి ప్రియులందరికీ కూడా నేను ఇలా చెప్తే కోపం రావచ్చు కాక, మీరన్న దానికి కూడా కోపం వచ్చి పూరి నేను చాలా ఇష్టంగా తింటాను, నాకు చాలా ఇష్టమైన ఒకే ఒక బ్రేక్ఫాస్ట్ పూరి, దాని కూడా మీరు చెడ్డదని చెప్తే ఎలా అని కష్టపడతారు. పూరిలో దాదాపుగా చాలామంది మైదాతో చేస్తారు. మైదా అనే ఆహారం అంత మంచిది కాదు. దాని రకరకాల పదార్థాల రూపంలో దాని రూపాంతరం చెందినటువంటి ఆహారం కాబట్టి మైదాని దాదాపుగా దూరంగా ఉంచడం అనేది చాలా వరకు మంచిది. ప్రాసెస్డ్గా ఉన్నటువంటి ఫుడ్ తీసుకోకపోవడం అనేది చాలా మంచిది. అందుకే చెప్తాను, దక్షిణ భారతదేశంలో మనం తీసుకుంటే ఇడ్లీ, వడ, దోశ, పెసరట్టు లాంటివి ఏదైతే ఉంటాయో అవి మంచి ఆహార పదార్థాలు కాబట్టి వాటిని ఎక్కువగా ఇష్టపడండి, వాటిని చాలా తీసుకోండి. పూరి కూడా మీరు గోధుమతో చేసింది అయితే పర్వాలేదు తీసుకోవచ్చు. మైదా లాంటి పదార్థాలకు దూరంగా ఉండండి. ఇవే కాదు, మైదా ఏ రూపంలో ఉన్నా దానికి దాదాపుగా దూరంగా ఉండడం చాలా మంచిది కాబట్టి నేను చెప్పాలి. అలాగని పూరి వద్దని చెప్పడానికి లేదు, పూరి భిన్నంగా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చోలే భటూరా లాంటివి నార్త్ ఇండియాలో వాళ్ళు చాలా సహజంగా చేసుకొని తింటూ ఉంటారు. ఎక్కడైతే గోధుమ చాలా అత్యధికంగా, అదే చెప్తున్నాను, నాగరికతలో ఒక భాగంగా చుట్టూ ఉన్న భౌగోళిక వాతావరణ పరిస్థితుల ఆధారంగా సంస్కృతులు ఏర్పడతాయి. సంస్కృతుల ఆధారంగా మన అభిరుచులు, అలవాట్లు ఏర్పడతాయి. అందులో భాగమే ఆహారం సంస్కృతి కూడా, అలవాటు కూడా. సో కాబట్టి ఎక్కడైతే వరి బాగా పండుతుందో దక్షిణ భారతదేశంలో మన ఆహారంలో ఎక్కువగా వరి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన బియ్యంతో చేసినటువంటి అన్నాన్ని మనం తింటాము. మన పాయసాలన్నీ కూడా మనకు బియ్యంతోనే ఉంటాయి.
అవును.
దక్షిణ భారతదేశంలో ఒకానొక ప్రదేశంలో వాళ్ళకి గోధుమ ఎక్కువ పండుతుంది కాబట్టి వాళ్ళు పూరి కానీ రొట్టె కానీ వాళ్ళు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. అంటే చూడండి, ఒక్కొక్క దేశంలో ఒక తీరుగా ఉంటుంది, ఒకే దేశంలో భిన్న ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆహార సంస్కృతులు భిన్నంగా ఉంటాయి చెప్పడం కోసం నేను చెప్తున్నాను. సో కాబట్టి బ్రేక్ఫాస్ట్ చేయడం అనేది చాలా ముఖ్యం. అందులో మీకు అలవాటుగా ఉన్నటువంటి పదార్థాన్ని చక్కగా తినండి. కృత్రిమంగా ఉన్నటువంటి ప్రాసెస్డ్గా చేసినటువంటి ఫుడ్ తీసుకోకూడదు. ఆయిల్ ఎక్కువగా ఫుడ్ తీసుకోకండి. అది మీకు నచ్చకపోతే యంగ్ పిల్లల్ని అరాయించుకోగలుగుతాను అనుకుంటే పర్వాలేదు. 30-35 దాటిన తర్వాత చాలా లావైపోయిన తర్వాత రిఫ్లెక్స్ లాంటి డిసీజెస్ అవి వచ్చినప్పుడు, తినగానే పైన తేన్పులాగా వస్తున్నప్పుడు అలాంటి వాటికి దూరంగా ఉండండి. కొంతమంది కొన్ని ఆహార పదార్థాలు పడవు, అలర్జీస్ ఉంటాయి. ఎగ్ ప్రోటీన్ కొంతమందికి పడదు, కొంతమంది గోధుమ లాంటి పదార్థాలు పడదు, గ్లూటెన్ సెన్సిటివ్ అంటారు, గ్లూటెన్ సెన్సిటివ్ కొంతమందికి ఉంటుంది. ఇలాంటి వాళ్ళు ఆహార పదార్థాలను జాగ్రత్తగా ఆచితూచి ఎంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో కాబట్టి మీకు నచ్చిన ఆహారం ఏదైనా కూడా తప్పనిసరిగా మంచి చక్కటి బ్రేక్ఫాస్ట్తో మొదలుపెట్టండి.
Thank you sir.
నమస్తే.